భారతదేశంలో సాగు చేస్తున్న నూనె గింజల పంటల్లో అధిక విస్తీర్ణంలో సాగులో ఉన్న పంట ఆవాలు. ఈ పంటను ప్రధానంగా రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, హర్యానా, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో అధిక విస్తీర్ణంలో సాగవుతుంది. ఇందులో 37 నుంచి 42% నూనె ఉంటుంది. గత 4-5 ఏళ్లుగా ఆవాలు పంట వేయడానికి ఉత్తర తెలంగాణలో రైతులు ఆసక్తి చూపుతున్నారు. అయితే అధిక దిగుబడి కోసం సాగులో చేపట్టాల్సిన యాజమాన్యం గురించి తెలియజేస్తున్నారు జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం కళాశాల ప్రొఫెసర్ సుజాత.
మన దేశంలో సాగయ్యే నూనె గింజ పంటల్లో ముఖ్యమైనది ఆవాలు. ఉత్తర భారతదేశంలో ప్రధానంగా సాగయ్యే ఆవాలను తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాతో పాటు మరికొన్ని జిల్లాల్లో రైతులు అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. ముఖ్యంగా తక్కువ పెట్టుబడి, తక్కువ సమయం, తక్కువ నీటి వినియోగంతోనే పంట చేతికి వస్తుండటం, ఇటు మార్కెట్లో కూడా మంచి ధర పలుకుతుండటంతో సాగు విస్తీర్ణం ఏటేటా పెరుగుతోంది. ఖరీఫ్ సీజన్లో వరి, మొక్కజొన్న, సోయాబీన్, పత్తి వంటి పంటలను సాగు చేసి రబీలో రెండవ పంటగా ఆవాలు సాగు చేస్తున్నారు రైతులు. అయితే అనుకున్న స్థాయిలో దిగుబడులను పొందలేకపోతున్నారు. నాణ్యమైన అధిక దిగుబడిని పొందాలంటే సాగులో మేలైన యాజమాన్యం పాటించాలని తెలియజేస్తున్నారు జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ డాక్టర్ సుజాత.
టోటల్ భారతదేశంలో అత్యధిక దిగుబడి ఉండే నూనె ఆవ నూనెనే మన దగ్గర. కానీ ఈ ఆవ పంటని ఎక్కువగా హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో పండిస్తున్నారు. కానీ అదే మన తెలంగాణ రాష్ట్రంలో చాలా తక్కువ ఏరియాలో ఈ ఆవ పంటను పండిస్తున్నారు. మోస్ట్లీ నార్దర్న్ తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణ రీజియన్ అయిన కరీంనగర్, జగిత్యాల ఆ ప్రదేశాల్లో మాత్రమే ఈ ఆవ పంటను పండిస్తున్నారు. కానీ ఈ ఆవ పంటను పండించడానికి అన్ని ప్రదేశాలు కూడా అనుకూలమైనవి. అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 లోపల ఈ పంటను విత్తుకున్నట్టయితే మంచి దిగుబడులను మన తెలంగాణ రాష్ట్రంలో కూడా పొందవచ్చును. ఈ పంటకు కావలసిన నేలలు బరువైన ఒండ్రుమట్టి నేలలు, నల్లరేగడి నేలలు, కానీ తేలికైన ఎర్రచలక నేలల్లో కూడా ఈ పంటను పండించవచ్చు. ఇందులో 37 నుంచి 42% నూనె ఉంటుంది. ఎకరానికి 2 కిలోల విత్తనము సరిపోతుంది. ఈ 2 కిలోల విత్తనానికి 5 కిలోల ఇసుకను కలిపి పొలంలో 45 × 15 సెంటీమీటర్ల ఏర్పాటు దూరంలో, అంటే వరుసకు వరుసకు మధ్య 45 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 15 సెంటీమీటర్లు ఏర్పాటు చేసుకొని అందులో నాగటి చాళ్ళలో గొర్రుతో కానీ సీడ్ డ్రిల్తో కానీ ఈ విత్తనాన్ని విత్తుకోవచ్చు. ఈ విధంగా విత్తుకున్న తర్వాత, అంటే విత్తనం కంటే ముందే పొలాన్ని బాగా చదును చేసి ప్రతి ఎకరాకి ఒక 2 టన్నుల పశువుల ఎరువు మరియు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ 24, 16, 16 నిష్పత్తిలో వేసినట్టయితే పొలంలో మంచి దిగుబడిని పొందవచ్చు. ఈ నత్రజనిని మాత్రము 2 దఫాలుగా వేసుకోవాలి. మొదటి దఫా విత్తనము విత్తకముందు, తర్వాత పూత దశలో ఒకసారి వేసుకున్నట్టయితే సరిపోతుంది. ఈ విధంగా పొలాన్ని దున్ని ఎరువులను వేసుకున్న తర్వాత విత్తనాన్ని విత్తుకోవాలి. విత్తనాన్ని విత్తుకునే కంటే ముందే విత్తన శుద్ధి కూడా చేసుకున్నట్టయితే ఎన్నో రోగాలను, తెగుళ్ళను మరియు పురుగులని అరికట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ మెటలాక్సిల్ అనే విత్తన శుద్ధి మందును 2 గ్రాములు 1 కిలో విత్తనానికి పట్టించినట్టయితే ఈ త్రుప్పు తెగులు రాకుండా ఉంటుంది. నీటి తడులను 3 నుంచి 4 తడులు మాత్రమే ఈ పంట మొత్తానికి సరిపోతుంది. కొమ్మలు ఏర్పడే దశలో మరియు పుష్పించే దశలో, ఈ 2 దశల్లో మంచి నీటి తడులను ఇచ్చినట్టయితే పంట దిగుబడి బాగా వస్తుంది. ఇంకా దీని తర్వాత మనము చూసుకోవాల్సింది ఏంటంటే కలుపు సమస్య. విత్తిన 48 గంటల లోపు ఆక్సాడయార్జిల్ అనే కలుపు నాశిని మందిని 600 మిల్లీలీటర్లు ఒక 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసినట్టయితే కలుపును కూడా నాశనం చేసుకోవచ్చు. తర్వాత మనము మొక్కలు కుదురుకు ఎక్కువ ఉండకుండా కుదురుకు ఒక మొక్క ఉండేటట్టే మొక్కలని పలచన చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా చేసుకుంటూ దీంట్లో ఉండే 2 సమస్యలు ఏంటంటే శాఫ్లై అనే ఒక పురుగు సమస్య ఉంటుంది. దీన్ని మనము ఈజీగా నివారించుకోవచ్చు. ఇదే కాకుండా త్రుప్పు తెగులు అనేది శాఫ్లైని మనము ఎసిఫేట్ అనే మందును పిచికారీ చేయడం వల్ల నివారించుకోవచ్చు. మరియు తెల్ల తుప్పు తెగుల్ని మెటలాక్సిల్ అనే మందును 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్టయితే దీన్ని కూడా మనం అరికట్టుకోవచ్చు. ఈ విధంగా పంట 120 నుంచి 125 రోజులకి మనకి కోతకొస్తుంది. కాయలు పసుపు రంగుకు మారినప్పుడు చూసి మనం పంట కోసుకొని కాయల్లో తేమ శాతం 8 నుంచి 9% వరకు ఎండబెట్టుకొని ఈ విధంగా ఆవ పంటను పండించుకున్నట్టయితే ఎకరానికి 5 నుంచి 6 క్వింటాల దిగుబడి తప్పకుండా రైతులు సాధిస్తారు.